రాజకీయాలకు దూరంగా ఉండటం సాధ్యమేనా? మాజీ కేంద్ర మంత్రి ఉండొచ్చు గాని మాజీ రాజకీయ నాయకుడు ఉండడు. ఈ చిన్న లాజిక్ చిరంజీవి మిస్ అయ్యారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆయన ఇప్పటికీ congress పార్టీకి రిజైన్ చేయలేదు. దీన్ని బట్టి చూస్తే ఆయన ఇంకా congress పొలిటీషియనే. ఇక ఆయన ఒక మాజీ రాజ్యసభ సభ్యుడిగా, మాజీ ఎమ్మెల్యేగా ఆయన 2 పింఛన్లు తీసుకుంటున్నారు. ఈ మొత్తం కలిస్తే 1,00,000 రూపాయలకు పైగా ఉండొచ్చు. ఒకవేళ చిరంజీవి తాను పాలిటిక్స్ దూరం అన్నప్పుడు ముందు congress కి రిజైన్ చేయాలి, ఆపై పింఛన్లు వద్దని చెప్పాలి. ఆయనేమి గుమ్మడి నరసయ్యలా ఇల్లు వాకిలి లేనివాడు, ఎలాంటి ఆదాయ వనరులు లేని రాజకీయ నేత కాదు కదా అంటారు కొందరు. చిరంజీవి ఇంకా సినిమాలు చేస్తున్నారు, కావాల్సినంత రెమ్యునరేషన్ వస్తుంది. ఆయన గత కొంతకాలంగా సంపాదించిన ఆస్తిపాస్తులు, వాటి ద్వారా వచ్చే అద్దెలు వగేరా నెలకు కొన్ని కోట్ల రూపాయలు మేర ఉంటుంది. ఆయనకు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్లోని విలాసవంతమైన ఆస్తులతో పాటు రోల్స్ రాయిస్, ప్రైవేట్ జెట్ వంటి సదుపాయాలను కలిపితే సుమారు 2000 కోట్ల రూపాయలు ఆస్తులుంటాయి. ఇక చిరంజీవి నెట్వర్త్ ఎంత అని చూస్తే ఆయన ఏడాది ఆదాయం 50 కోట్లు. ఒక సినిమాకు 45 కోట్ల వరకు తీసుకుంటారు. ఇంకా ఆయా కంపెనీల కోసం చేసే ఎండార్స్మెంట్లు ఇందుకు అదనం. ఏటా ఆయన టర్నోవర్ సుమారు 100 కోట్ల వరకు ఉండొచ్చంటారు మార్కెట్ పండితులు. ఈ క్రమంలో చిరంజీవికి 1,00,000 రూపాయల పింఛన్ పెద్ద లెక్కలోకి రాదు. కానీ ఆయన తానింకా పింఛన్ తీసుకోవడం అంటే దాని అర్థం రాజకీయాల్లో ఉన్నట్లేనని కంక్లూడ్ చేస్తారు కొందరు విశ్లేషకులు. అదేంటి చిరంజీవి ఏ పదవుల్లో లేరు కదా అనొచ్చు. ఆయన కోరితే రాజ్యసభకు పంపడానికి బీజేపీ రెడీ. ఆపై ఆయన తమ్ముడు ఏపీ కూటమి ప్రభుత్వంలో కీలక భూమిక పోషిస్తున్నారు. ఇదంతా ఇలా ఉంటే అప్పుడప్పుడు మోడీతో భేటీ వంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొందరి తరపున రాజకీయంగా ప్రచారము నిర్వహిస్తారు. ఈ క్రమంలో చిరంజీవి రాజకీయాల్లో లేరని ఎలా అనగలం అన్నది కొందరి మాట. ఎవరో రాజకీయ నాయకుడు తనను తిడితే తానేమీ అనలేదంటారు చిరంజీవి. తనను తిట్టిన ఆ రాజకీయ నేతను ఒక మహిళ తిట్టిందని, ఆమె తన రక్తదాన లబ్ధిదారు అని అన్నారు చిరంజీవి. ఒక జర్నలిస్టు వల్ల తాను రక్తదానం మొదలుపెట్టినట్లు చెప్పుకొచ్చారు చిరంజీవి. ఆ విలేకరి రాసిన ఆర్టికల్ ద్వారా తాని మంచి పనికి పూనుకున్నారంటున్నారు ఆయన. అంతేకాదు, సోషల్ మీడియాలో తనను ఆడిపోసుకునే వారికి పెద్దగా తాను రియాక్ట్ కానని, తాను చేసే మంచి పనులే మాట్లాడతాయని అన్నారు మెగాస్టార్ చిరంజీవి. ఇదంతా బాగుంది కానీ ఆయన తాను రాజకీయాలకు దూరంగా ఉన్నా తాను తిట్టిపోస్తున్నారన్న మాటను మాత్రం ఎవరూ ఒప్పుకోవడం లేదు. ఒక సమయంలో ఆయన పెట్టిన PrajaRajyamParty టికెట్ల కారణంగా ఆస్తులు పోగొట్టుకున్న వారు ఉన్నారు. ఆనాడు కొందరు డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు PRP ticket కోసం తమ తమ థియేటర్లు కోల్పోయిన వారు ఉన్నారు. అంతేకాదు, రాజోలులో ఒక డాక్టర్ అయితే ప్రజారాజ్యం తరపున పోటీ చేసి అడ్రస్ గల్లంతు అని చెబుతారు. తీరా 2009 ఎన్నికల్లో చిరంజీవి ఓడాక ఆయన చెప్పిన మాట ఏమిటంటే, తాము టికెట్లు అమ్ముకున్నామన్న విమర్శలని ఖండించలేకపోయామని, అది తమకు చేటు తెచ్చిందని, జనం మా మాట నమ్మారని అన్నారు చిరంజీవి. నిజానికి ఈ సెటిల్మెంట్లేవి చేయకుండా ఆయన ద్వారా బాధితులు ఉన్నంత వరకు ఆయన రాజకీయాల్లో ఉన్నట్టేనంటారు కొందరు విమర్శకులు. ఒక సమయంలో చిరంజీవి ఏపీ రాజకీయాల గురించి మాట్లాడమని మీడియా అడిగితే అదెక్కడో వేరే రాష్ట్రంలోని రాజకీయంతో తనకేం పని అంటూ మాట దాట వేసిన పరిస్థితులు. సరిగ్గా అదే సమయంలో గత ఎన్నికల్లో కొందరికి మద్దతు నిలిచిన స్థితిగతులు. ఆ మాటకొస్తే తన తమ్ముడి ప్రమాణ స్వీకారానికి వెళ్ళి అక్కడ మోడీతో భుజాలు భుజాలు రాసుకు పూసుకు తిరిగారు. ఆపై చేతులెత్తి ప్రదర్శన చేసినప్పుడు రాజకీయాల్లో ఉన్నట్టా లేనట్లా అన్నది చిరంజీవి సమాధానం చెప్పాల్సిన ప్రశ్నగా తెలుస్తోంది. మరి చూడాలి వీటన్నిటికీ చిరంజీవి ఎలాంటి ఆన్సర్ ఇస్తారో తేలాల్సి ఉంది. ఇంతకు మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కమెంట్స్ చేసేయండి.